Hi friends, welcome to Atta Kodalla Vantillu. ఈరోజు మనం మిక్స్డ్ రైస్లో కోసం powder చేసుకుందాం. అది ఒకటి మునగాకు, డ్రమ్ స్టిక్ లీఫ్ చూసారు కదా, నీట్గా కడిగి మనం నీళ్ళలోనే ఆరబెట్టుకోవాలి. అప్పుడే మనకి గ్రీన్ కలర్గా ఉంటుంది. ఓ రోజంతా ఓ పూట క్లాత్ మీద కడిగేసిన తర్వాత ఇంట్లో వేస్తే బాగా పొడి పొడిగా అవుతుంది. ఇది మునగాకు. అలాగే ఇది కరివేపాకు, ఇది కూడా అలాగే కడిగి నీట్గా ఇంట్లోనే ఆరబెట్టుకోవాలి. ఈ రెండు పక్కన పెట్టుకుందాం. ఈ రెండు కలిపి powder చేసుకుంటే చాలా మంచిది. ఇందులో కరివేపాకులోని మునగాకులోని కాల్షియము, ఐరను, ఏ విటమిన్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇలా పొడి చేసి పిల్లలకి బాక్సులకు కూడా మనం రైస్లా చేసి పెట్టచ్చు. మునగాకు రైసు, కరివేపాకు రైసు అని అంటాం కదా, రెండు కలిపి మనం ఈసారి చేస్తున్నాం. చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికోసం కళాయి పెట్టుకొని చాలా తక్కువ ఒక్క 2 స్పూన్లు వేయండి ఆయిల్, చాలా ఎక్కువ అవసరం లేదు, ఆయిల్ ఎక్కువ వేయకూడదు. దీంట్లో ఒక హాఫ్ కప్పు అంటే ఒక 50 గ్రాముల వరకు తొక్కుతో ఉంటుంది కదా, తొక్కతో ఉన్న మినపప్పు ఉంటే వేసుకోండి, లేనప్పుడు మామూలు మినపప్పు వేసుకోండి. అలాగే శనగపప్పు కూడా ఒక అర కప్పు అంటే ఒక 50 గ్రాముల వరకు, జీరా ఒక 15 గ్రాములు, ఒక 2 టీ స్పూన్లు వేసుకోండి సరిపోతుంది. ఇవన్నీ కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మనం తీసుకునే ఆకు బట్టి ఒక 10 నుండి 15 వరకు ఎండుమిర్చి వేసుకోండి. మీరు తీసుకునే మిరపకాయల కారం బట్టి వేసుకోవాలి. ఇవన్నీ వేగాయి కదా, ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకొని దీంట్లోనే మనం తీసుకున్న మునగాకు వేసుకోవాలి.
కొంచెం కొంచెం వేయించుకుంటే బాగుంటుంది. ఇది మునగాకు ముందు వేయించుకుందాం. ఇందులో ఉన్న ఆయిలే సరిపోతుంది. ఇలాగా మొత్తం ఆకు వేసుకోండి. కొంచెం పొడి మనం ఎన్ని నెల 2 నెలలు ఉంచుకున్నా కూడా ఉంటుంది, ఏం అవ్వదు. అందుకోసం కొంచెం సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. గ్రీన్ కలర్ ఉండేటట్టే చేసుకోవాలి. ఇలాగ అనేటప్పుడు ఇలా నలిగితే ఆపేయాలి. ఇంకొంచెం వేయించుకుందాం. మునగాకు చూసారు కదా వేగింది. ఇది కూడా పక్కకి తీసుకుందాం. ఇప్పుడు కరివేపాకు వేసుకోండి. ముందు కొంచెం డ్రై రోస్ట్ చేసినా కూడా పర్వాలేదు, లేనప్పుడు ఇలా వేయించుకోండి. ఇలాగా ఇవి కూడా ఒక 2 నిమిషాలు ఈ ఆకంతా కొంచెం మనం ఇలా నలిపితే రావాలి. ఇలా పరపర అయ్యేటట్టు వేయించుకోవాలి. చూసారు కదా, అలాగా కరకరలాడాలి. చల్లారాక పొడి పొడిగా అవుద్ది ఇది. ఇప్పుడు ఇది కూడా అయిపోయాం కదా, చల్లారి పెట్టుకోవాలి. మనం పొయ్యి ఆఫ్ చేసుకుందాం. కొంచెం చల్లారిన తర్వాత ఇంకేవేవి వేయాలో చూద్దాం. ఇందులోనే కొంచెం చిన్న చింతపండు వేయండి. అలాగే సాల్ట్ కూడా టేస్ట్కి తగినంత. గడ్డుప్పు ఉంటే గడ్డుప్పు వేయండి, లేనప్పుడు మామూలు పౌడర్ సాల్ట్ అయినా వేసుకోండి. మీరు తీసుకునే దీన్ని బట్టి చూసుకోవాలి. అలాగా కొంచెం ఈ వేడి కళాయిలు ఇలాగ వేసేస్తే అది కూడా వేడెక్కుతుంది.
ఇప్పుడు ఒక మిక్సీ తీసుకుందాం. అన్నీ చల్లారాయి కదా, ముందుగా ఈ మిరపకాయలు వేసి ఒకసారి తిప్పుకుందాం. ఇవన్నీ మనం వేయించామో అవి కూడా ఒకసారి ఇలా ముందు మిరపకాయలు తిప్పాక ఈ పప్పు వేసుకోవాలి. అలాగే వీటిలో ఒక కప్పు వేరుశెనగ పలుకులు వేయాలి. నేను ఆల్రెడీ వేయించి పక్కన ఉంచాను కాబట్టి ఇందులో వేయించేటప్పుడు చూపించలేదు. మీరు ఒకవేళ లేదు పచ్చివి ఉన్నాయంటే ఆ పప్పులే వేసినప్పుడే ఇవి కూడా వేసి వేయించుకోవాలి. ముందుగా మిరపకాయలు తిప్పుకుందాం. చూసారు కదా, ఇలాగా మిరపకాయలు ముందు ఇలా తిప్పుకోవాలి. ఇప్పుడు మనం వేయించి ఉంచుకున్న ఈ పప్పులన్నీ వేసుకోవాలి. ఇలాగా ఇందులో పప్పులన్నీ ఇలా వేసేసుకున్నాం కదా, దీంట్లోనే మనం ఇప్పుడు వేయించి ఉంచిన శనగపలుకులు కూడా వేసి ఇవి ఒకసారి తిప్పుకున్నాక మునగాకు వేసుకుందాం. చూసారు కదా, ఇలా వస్తుంది. ఇలాగా కొంచెం బరకగా ఇప్పుడు మనం కరివేపాకు మునగాకు వేసుకోవాలి. మిక్స్డ్ గ్రీన్ లీఫ్ powder మనకి రెడీ అవుతుంది. ఇదిగోండి, మనం వేయించి ఉంచుకున్న మునగాకు చల్లారిన తర్వాత ఇలా పొడి పొడిగా అయిపోతుంది. చాలా చాలా న్యూట్రిషన్స్ ఉంటాయి. మామూలుగా మునగాకు తినమంటే ఎవరు తినరు. పప్పులో వేసినా కూడా బయటకి ఇంకోలా ఉంటుంది. అది ఇవన్నీ పప్పులతో మనం పొడి చేసామనుకోండి, కంటి చూపుకి అన్నిటికీ కరివేపాకు మునగాకు చాలా మంచిది. ఇలాగా కొంచెం కొంచెం వేసుకొని తిప్పుకుందాం. ఇది కూడా వేసుకోవాలి. ఒకసారి తిరిగిన తర్వాత కొంచెం కొంచెం వేసుకొని తిప్పాలి. మొత్తం ఆకు వేసుకుందాం. చూసారు కదా, ఇలాగా ఆపి ఆపి తిప్పితే ఇలా పొడి పొడిగా వస్తుంది. చూడండి, మిగిలింది కూడా అలాగే తిప్పుకుందాం. ఉంచుకున్నాం కదా, ఆ పొడి కొంచెం పక్క నుంచి ఈ ఆకు అంతే కలిపేయండి. అంత పౌడర్ అయిన తర్వాత మనం ఒకసారి సాల్ట్ చూసుకోవాలి. చూసుకుంటే తెలుస్తుంది. ఇది కూడా తిప్పుకుందాం.
మొత్తం అంతా నేనైతే మిక్సీకి పట్టేస్తుందని 3 సార్లు తిప్పాను. ఎక్కువ కదా, ఆపి ఆపి తిప్పితేనే మనకు బాగా పొడి పొడిగా వస్తుంది. చూసారు కదా, సాల్ట్ కూడా చూసుకోవాలి. నాకైతే సరిపోయింది. కొంచెం చాలకపోతే వేసాను, తిప్పేటప్పుడు వేసుకోండి. చూసారా, ఇలా వస్తుంది. మిక్స్డ్ లీఫ్ పొడి ఇది శీతాకాలంకి, ఇప్పుడు వర్షాకాలం కదా, ఇంకొక నెల 15 రోజులు మనకు వర్షాకాలం, శీతాకాలం, ఈ రెండు కాలాలకు కూడా ఈ పౌడరు చాలా బాగుంటుంది. అన్ని విటమిన్స్ మనకు వస్తాయి. అలాగే పిల్లలకి బాక్సుల్లో కూడా రైసు వేగం చేసేసుకోవచ్చు. ఈ పొడి చేసి ఉంచుకున్నారనుకోండి, కొంచెం ఒక స్పూను గీ వేసి ఆనియను అవి వేపేసి కొంచెం ఒక ఆనియన్ వేస్తే టేస్ట్ ఉంటుంది. వేసి రైస్ ఈ పౌడర్ వేసి కలిపి బాక్స్లో పెట్టేస్తే మునగాకు కరివేపాకు పొడి రైస్ రెడీ అయిపోద్ది. అది కూడా మనకి కరివేపాకు రైస్ ఉంది, వీడియో పెడతాను. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇదంతాను కొంచెం శ్రమ ఎక్కువే చేయడానికి, కాకపోతే చాలా టేస్ట్గా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching. చూసారా, ఈ పొడి బాగా రుచిగా రావాలంటే ఇగోండి ఇలాంటి ముదరాకు ఉండాలి, మునగాకు కూడా ముదురుగా ఉండాలి, అప్పుడే చాలా బాగుంటుంది. పొడి కూడా చాలా టేస్ట్ ఉండి నిల్వ కూడా ఉంటుంది. ఇలాంటి ముదురాకు పెద్ద ఆకు ఉంటుంది కదా, ఇలాంటి కరివేపాకు వేయండి. Okay, thank you for watching.